రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న వనమహోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. మొక్కలు నాటడం ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అని, దేశీయ మొక్కలనే నాటాలని తెలిపారు. అన్యజాతుల మొక్కలను పెంచడం మానేద్దామని సూచించారు. కోనోకార్పస్ మొక్కల వల్ల అనేక అనర్థాలు ఉన్నాయని, వాటిని పశువులు తినవని, పక్షులు దూరంగా ఉంటాయని వివరించారు.
అందుకే ప్రతి సంవత్సరం జూన్ జూలైతో మొదలై నవంబర్లోని కార్తీక సమారాధన వరకు కొనసాగే ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మన స్వదేశీ జాతులైన జీవ ఇంధనంగా ఉపయోగపడే కానుగ, వేప, చింత, ఉసిరి, శ్రీగంధం, ఎర్రచందనం, రావి, మర్రి, రేల, దిరిసెన, సీత, అశోక, మారేడు, నేరేడు, దేవకాంచనం, తెల్లమద్ది, మామిడి, కదంబం, జమ్మి, వెలగ, సీతాఫలం ఇలాంటి ఇంకా ఎన్నో మన జాతుల మొక్కల్ని నాటాలని అందరినీ అభ్యర్థిస్తున్నాం, కోరుకుంటున్నాం. ఇరవై తొమ్మిది శాతం ఉన్న మన పచ్చదనాన్ని యాభై శాతం తీసుకెళ్లే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అందరం కలిసి పచ్చదనాన్ని పెంచుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందామని తెలియజేసుకుంటూ.